కేటీఆర్ పై కేసులు నమోదు చేసిన తర్వాత తెలంగాణ భవన్ దగ్గర నేతల హడావిడి కనిపిస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. కేటీఆర్ పై ఏసీబీ కేసుతో క్యూ కడుతున్నారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ భవన్ దగ్గర భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కాసేపట్లో కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నట్టు తెలుస్తోంది.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్.
తెలంగాణ భవన్ దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, తెలంగాణ భవన్ దగ్గర నేతల హడావిడి కనిపిస్తుంది. ఏసీబీ యాక్షన్ తర్వాత బీఆర్ఎస్ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే. ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నారు, మేము అరెస్ట్ కి సిద్ధంగా ఉన్నాం, కానీ మేము మాత్రం తప్పు చేయలేదు, చర్చకు పెట్టండి, మేము దీనికి సమాధానం ఇస్తాం, ప్రజల కోర్టులోనే తేల్చుకుందామంటూ కేటీఆర్ చాలా క్లారిటీగా ఉన్నారు. మరి బీఆర్ఎస్ నేతలు ఏం చెప్తున్నారు?
కేటీఆర్ గారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే
ఎస్ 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 ఎస్
మీరు అడోబ్ ప్రీమియర్ ప్రోలో వీడియో ఎడిటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్లో ఉన్నటువంటి ఈ ప్రాక్టికల్ కోర్స్ని చూడడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం ప్రస్తుతం నేను తెలంగాణ భవన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ఏ క్షణంలోనైనా కానీ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మాత్రం తీవ్రంగా దానికి ప్రతిఘటిస్తామంటున్నారు ఈ ఇక్కడ బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. ఒక్కసారిగా తెలంగాణ భవన్ మొత్తం కూడా కార్యకర్తలు నాయకులతో నిండిపోయింది. ప్రధానంగా ఒకటి లగచర్ల నుంచి పట్నం నరేంద్ర నరేంద్ర రెడ్డితో పాటు మరికొంతమంది రైతులు మొత్తం విడుదలైనారు. వారి కోసం బంధువులు, చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చినారు. మరోవైపు కేటీఆర్ పైన కేసు నమోదు వ్యవహారం ఇక్కడ మొత్తం కూడా హాట్ హాట్గా మారింది. బీఆర్ఎస్ భవన్కి పెద్ద ఎత్తున ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు చేరుకుంటున్నాయి. ఎలా చూస్తారు ఈరోజు కేసు విషయం కావచ్చు, లగచర్ల విషయం కావచ్చు?
లగచర్ల బాధితులని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు పెద్ద ఎత్తున దేశం ముందు ఈ యొక్క సమస్యను పెట్టాడు. అదేవిధంగా హైడ్రా సమస్య కావచ్చు, మూసీ నది సమస్య కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా అధిక హామీలు ఇచ్చి అధికారం లేకొచ్చిందని గత సంవత్సరం కాలంగా మా నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ఉంటే ఎక్కడ లేని ఈ యొక్క సమస్యను తీసుకొచ్చి ఈరోజు ఫార్ములా ఈ రేస్ పేరు మీద తీసుకొచ్చి ఈరోజు కొండను తవ్వి ఎలుక తవ్వి ఎల్ల ఎలుకను పట్టినట్టు ఈరోజు కేటీఆర్ గారి మీద అక్రమ కేసులు బనాయించి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారి నోరును గొంతును నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కేటీఆర్ గారిని మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు భయపడరనే విషయాన్ని నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నా. అదేవిధంగా నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి యొక్క కొడంగల్ యొక్క ప్రజలను అక్రమంగా అన్యాయంగా లగచర్ల గిరిజన రైతులను అక్రమంగా కేసులు పెట్టి దాదాపుగా నలభై రోజులు జైల్లో పెట్టావు. ఈ రోజు బెయిల్ వచ్చింది. మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు కూడా బెయిల్ మీద బెయిల్ మీద ఇప్పుడే వస్తా ఉన్నారు. కేటీఆర్ గారు అనేక సమస్యల మీద రేవంత్ రెడ్డిని నిద్రపోనీయకుండా పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు అక్రమ కేసులు పెట్టి ఫార్ములా ఈ రేస్ అని చెప్పేసి ఏదో జరిగి తప్పు జరిగిందని చెప్పేసి ఇలా అక్రమ కేసులు పెట్టి ఏదో భయపెట్టాలని చూస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. హైదరాబాద్ ని ప్రపంచ నగరాల్లో హైదరాబాద్ హైదరాబాద్ ని ప్రపంచ పటంలో ఒక అగ్ర అగ్రగామిగా నిలబెట్టేటువంటి రేవంత్ రెడ్డి.
ఓకే, ఇక్కడ దీనికి సంబంధించి.
గారు నిలబెట్టినటువంటి కేటీఆర్ గారిని ఈరోజు అక్రమంగా ఈరోజు మీరు ఏదో కేసులు పెట్టాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తాం.
B R S okay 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 next స్టెప్ ఎలా ఎలా ఉండబోతుంది?
రేవంత్ రెడ్డిపై ఖచ్చితంగా తిరుగుబాటు తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం మేము.
నెక్స్ట్ స్టెప్ ఒకవేళ కేటీఆర్ పైన కేసు నమోదైతే మాత్రం, నెక్స్ట్ నమోదైంది, అరెస్ట్ చేస్తే మాత్రం మీరు ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు పార్టీ శ్రేణుల నాయకులు?
ఖచ్చితంగా దాదాపు బీఆర్ఎస్ పార్టీకి అరవై లక్షల మంది సభ్యత్వం ఉంది. అరవై లక్షల మంది ఒకేసారి బయట బయట రావడం రెడీ ఉన్నారు. కేటీఆర్ గారి మీద ప్రస్తుతానికి కక్ష సాధింపు చర్య నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజలు అనేక కేసులు పెట్టించి సోషల్ మీడియా చిన్న పోస్ట్ పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐతో సహా సిఐతో సహా డిఎస్పీ అందరూ కూడా బెదిరించే కార్యక్రమాలు చేపట్టారు. రేవంత్ రెడ్డి కావాలని ఇంటెన్షన్గా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ పెట్టేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని అనగదొక్కాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తుండు. మీరు ఎంత పెద్ద ఎత్తున మమ్మల్ని ఏమైనా హింస పెట్టినా లేకపోతే ఏదైనా కావాలని కుట్ర చేసినా కూడా అంతకు అంతకు రెండింతలు పైకి పైకి లేస్తాం. ఖచ్చితంగా లగచర్ల కేసులకు సంబంధించిన వాళ్ళు ఇరవై ఆరు మంది ఇరవై తొమ్మిది మంది ఇప్పుడే బయటకు రావడం జరిగింది. అలాగే నరేందర్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ పార్టీ కొడంగల్ ఇన్ఛార్జ్ ఆయన కూడా ముప్పై ఐదు రోజులు ముప్పై ఆరు రోజులు రోజులు పైబడి ఉండి.
ఓకే, ఇది తాజా సిచ్యువేషన్. మొత్తం మీద మొత్తం మీద ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి, కేంద్ర కార్యాలయానికి మొత్తం కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు చేరుకుంటున్నారు. మరి కాసేపట్లోనే ఇక్కడ ఎనిమిది గంటలకు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. కీలకమైన ప్రెస్ మీట్ కాబోతుంది. కేసు నమోదైన తర్వాత కేటీఆర్ స్వయంగా ప్రెస్ మీట్లో లైవ్లో మాట్లాడబోతున్నారు. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి డైరెక్ట్గా అసెంబ్లీలో చర్చకు తాను సిద్ధమని కేటీఆర్ ప్రకటించడం మరోవైపు రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది ఈ మొత్తం ఎపిసోడ్.